హలో అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక కళ్యాణ మహోత్సవంతో మీ ముందుకు వస్తున్నానండి. అర్థమయ్యే ఉంటుందనుకుంటున్నాను. మూడో రోజు ఇక్కడ మా అన్న వాళ్ళది ఇంకొక కళ్యాణోత్సవం కూడా చూపెడతానని చెప్పాను కదా మీకు. ఆ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని మీ ముందుకు తీసుకొని వచ్చాను. చాలా అంగరంగ వైభవంగా ఇప్పుడే నూతనంగా అక్కడ కుంభాభిషేకం కూడా జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ కొత్త శిలలు తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠ చేసిన జరిగింది. ప్రతి సంవత్సరం కళ్యాణోత్సవం జరుగుతుంది, కానీ ఈ సంవత్సరం ఇంకా అంగరంగ వైభవంగా జరిగింది. సీతారాములు చూడడానికి రెండు కళ్ళు సరిపోవంటే ఇది అతిశయోక్తి అయితే కాదు. చాలా బాగా జరిగిందండి కళ్యాణోత్సవం. మీరు చూడండి, నేను మాటల్లో చెప్పడం కన్నా నేను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా నేను మీకు పెడుతున్నాను. చూడండి ఎలా అనిపించిందో సీతారాముల కళ్యాణ మహోత్సవం నాకు కమెంట్స్లో తెలియజేయండి ప్రతి ఒక్కరూ. మీరు మొన్న ఒక సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని చూశారు, మరలా ఇంకొక కళ్యాణోత్సవాన్ని చూసే భాగ్యం కలిగిందని నేను అనుకుంటున్నాను. స్వామివార్లకి చక్కగా అలంకరణ జరిగి అచ్చం దివి నుంచి భువికి సీతారాములే కిందికి దిగి వచ్చినట్లుగా అనిపించిందండి. అంత అంత అంగరంగ వైభవంగా బాగా జరిగింది. చూడండి మీరు.
ఓం ధర్మే చ అర్థే చ కామే చ మయి చ నాతిచరామి ఏతేషాం నాతిచరితవ్యా. ధర్మే చ అర్థే చ కామే చ మయి చ నాతిచరామి ఏతేషాం నాతిచరితవ్యా. ధర్మే చ అర్థే చ కామే చ మయి చ నాతిచరామి నాతిచరితవ్యా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అయం ముహూర్తోऽస్తు ముహూర్తోऽస్తు భవంతు. అయం ముహూర్తోऽస్తు ముహూర్తోऽస్తు.
మాంగళ్యం టెంకాయ ఎక్కడికి వెళ్ళింది? మాంగళ్యం టెంకాయ ఎక్కడ? ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణవర్ణాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో.
తస్యాం హిరణ్మయీం కామస్య పురుషాణం అశ్వపూర్వాం ప్రథమధ్యాం
శ్రీం దేవీముపక్యయే శ్రీర్మాదేవి ధృతవాః తాం గోస్మితాం హిరణ్య ప్రాకారామాత్యం జ్వాలాన్ని తృప్తాం తర్పయంతే పద్మవర్ణం తామిహోపక్యయే శ్రియా.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వజీవ శరదాం శతం. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా లోకరక్షణ హేతునా కంఠే బధ్నా.
అందరి కోసం ఒక చిన్న పాట రాముల వారి పైన. శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమా, శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమా, ఎలరాని దయ ఇంతైనా రాదయ, చాలదా సదయ సామి తాళదయ, శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమా, శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమా. ఇప్పుడే లేదట ఇకను బ్రోతువట, ఇప్పుడే లేదట ఇకను బ్రోతువట, శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమా, శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమా. ఎప్పుడో కటకట ఇక దయాళువట, ఎప్పుడో కటకట ఇక దయాళువట, శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమా శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమా. ఇంకా ఈ కర్మమా ఇది నీకు ధర్మమా, ఇంకా ఈ కర్మమా ఇది నీకు ధర్మమా శ్రీరామ శ్రీరామ శ్రీ మనోహరమా. అంతే అండి, సింపుల్గానే పాడాను. ఎలా ఉందో మాత్రం చెప్పండి, కాకపోతే అడ్జస్ట్ చేసుకోండి. మా గురువు గారు అంత గొప్పగా ఉండదు నా గాత్రం, ఏదో జస్ట్ ట్రై చేశాను, నేర్చుకున్నానని ఆతృతతో పాడేశాను అంతే. ఎలా ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పండి. Thank you. అందరూ అందరికీ సీతారాముల వారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you.